స్ట్రైట్గా కూర్చోండి. చిన్ముద్ర, జ్ఞానముద్ర, మీకు నచ్చిన ముద్రలో కూర్చోవచ్చు. కనీసం రోజులో 10 నిమిషాలు అలా కూర్చుంటే చాలండి. భూమి బద్దలైపోయినా, ఆకాశం విరిగిపడినా నేను కదలను అని ఉండాలి.
లైవ్ పెట్టావా?
ఉండండి. రిలాక్స్. చేతులు రబ్ చేసుకోండి. రబ్బింగ్, పామింగ్, వేడి పుట్టాలి. అరచేతి గుంటలు కనుగుంటల మీద ఉంచుకోండి. నెమ్మదిగా చేతులు తొలగిస్తూ నిదానంగా కళ్ళు తెరిచి మీ చేతులు చూసుకోవాలి. ఇప్పుడు ఒక సంకల్పం చెప్దాం మనం. మనస్సును నిత్య సమత్వ స్థితిలో ఉండేలా నిశ్చయించుకున్నాను. ఈ స్థితిలోకి చేరడానికి అందరూ చెప్పాలండి. మనస్సును నిత్య సమత్వ స్థితిలో ఉండేలా నిశ్చయించుకున్నాను. ఈ స్థితిలోకి చేరడానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను. నేను కుటుంబ విధిగా పనిచేస్తూ సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ఐకమత్యం నెలకొనేలా కంకణబద్ధుడిన. శ్రీ గురుభ్యో నమః. అందరూ కూడా వితౌట్ సపోర్ట్ పైకి లేవాలండి. వితౌట్.